హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? చాలామంది అయితే కమెంట్ చేస్తున్నారు, మేము అక్క మేము diet చేసి చాలా వరకు అయితే ఫోర్ కేజీస్ తగ్గాము, టూ కేజీస్ తగ్గాము ఇంకా అనేసి చాలామంది కామెంట్ చేస్తున్నారు. Thank you so much అండి. నా నేను చెప్పే diet మీరు ఫాలో అయ్యి తగ్గి మళ్ళీ రిప్లై కామెంట్ ఇచ్చినందుకు చాలా thank you so much. ఇలాగే మీరు కూడా ఇంకె ఎవరికైనా షేర్ చేయండి diet అనేవి, వాళ్ళు కూడా ఫాలో అవుతారు కదా, వాళ్ళు కూడా తగ్గినట్టయితే మనకి కామెంట్ చేస్తారు, మనకి చాలా హ్యాపీ అనిపిస్తుంది అనమాట. సో నేనైతే నాకైతే చాలామంది వరకు కమెంట్ చేస్తున్నారు, అక్క మీ ప్రజెంట్ వెయిట్ అనేది చెప్పట్లేదు అనేసి. నేను ముందు వీడియోలో చూపించాను కదా నా ప్రజెంట్ వెయిట్ అనేది. ఇప్పటి వరకు వచ్చేసి నేను ఊరు నుండి వచ్చిన తర్వాత వెయిట్ డైట్ అనేది చూపించలేదు, కానీ నెక్స్ట్ వీడియోలో నేను వీడియోలో diet అనేది పెట్టాను. ఆల్రెడీ నా వెయిట్ అనేది పెట్టేశాను, ఎంత ఉన్నాను ఏంటి అనేది. ఫస్ట్ నుండి అయితే నేను చెప్పాలనుకుంటే నేను వచ్చేసి diet మొదలు పెట్టేసరికి నాకు సర్జరీ అయ్యిందనమాట. నాకు గాల్ బ్లాడర్ సర్జరీ అయింది. సర్జరీ అయ్యేటప్పుడు వచ్చేసి నేను వచ్చేసి నైంటీ సెవెన్ పాయింట్స్ దగ్గర దగ్గర నైంటీ ఎయిట్ ఉండేదాన్ని. నైంటీ ఎయిట్ ఉన్న తర్వాత సర్జరీ అయిన తర్వాత మెల్లమెల్లగా కొద్దిగా మళ్ళీ నేను నార్మల్గా వచ్చేసి నార్మల్గా అయి అయిపోయిన తర్వాత సర్జరీ అయిన తర్వాత మళ్ళీ నా పని నేను చేసుకోగలుగుతున్నాను అనే టై అనే టైంలో నేను diet అయితే తీసుకున్నాను. నేను వెన్నెల మేడం దగ్గర diet అయితే తీసుకున్నాను. diet తీసుకొని నేను వచ్చేసి ఆల్మోస్ట్ ఎయిటీ సెవెన్ వరకు వచ్చేసాను. ఎయిటీ సెవెన్ వరకు వచ్చిన తర్వాత మళ్ళీ ఊరు వెళ్ళడం, మళ్ళీ రావడం, మళ్ళీ చేయడం, diet అనేది ఆపేసాను. ఆపేసిన తర్వాత ఇంట్లో ఏం వాళ్ళకు ఉండేదాన్ని నేను కూడా అవే తినేసేదాన్ని. కానీ నైట్ మాత్రం అన్నం తీసుకునేదాన్ని కాదు. నైట్ వచ్చేసి చపాతీ కానీ, అంటే కడుపు ఫుల్గా కాకుండా ఒక చపాతీ కానీ, ఒక దోశ కానీ, ఒక పెసరట్టు కానీ, రెండు ఇడ్లీ కానీ, లేదు నాన్ వెజ్ తింటే కనుక ఒక ఫోర్ ఎగ్స్ అయితే ఉడకబెట్టేసి అందులో ఎల్లో తీసేసి తినేసేదాన్ని. దీంతోపాటు ఫుల్ కీరా తీసుకునేదాన్ని. తీసుకునడం వల్ల నా ఎయిటీ సెవెన్ అలాగే నా వెయిట్ అనేది త్రీ ఫోర్ మంత్స్ నుండి ఎయిటీ సెవెనే ఉందన్నమాట వెయిట్ వచ్చేసి. ఆ వె ఎయిటీ సెవెన్ ఉంది. ఇంకా మళ్ళీ సరేలే మళ్ళీ ఎయిటీ సెవెన్ ఉన్నాం కదా, ఈ సెవెన్ కేజీస్ తగ్గుదాం ఎయిటీకి వద్దాం అనేసి diet అయితే మొదలుపెట్టాను. diet మొదలుపెట్టి ఎయిటీ ఫైవ్కి వచ్చాను. మీరు చూసారు కదా, ఎయిటీ ఫైవ్కి వచ్చాను. ఎయిటీ ఫైవ్కి వచ్చిన తర్వాత సంక్రాంతికి ఊరెళ్ళాము. సంక్రాంతికి ఊరెళ్ళి బాగా పిండి వంటలు, ఇంకా ఇంట్లో కనుమకి చికెను, మటను, ఫిష్, బిర్యానీ అవన్నీ తినడం వల్ల వారం పది రోజులకి టూ కేజీస్ అయితే వెయిట్ పెరిగిపోయాను. ఎయిటీ నైన్ ఎయిటీ పా ఎయిటీ ఎయిటీ ఎయిట్కి వచ్చేసాను అనమాట. ఎయిటీ ఎయిట్కి వచ్చిన తర్వాత మళ్ళీ ఊరు నుండి రాగానే ఇంకేం తినకుండా diet అయితే మొదలు పెట్టేసి మళ్ళీ ఎయిటీ సిక్స్కి వచ్చాను అనమాట. ఎయిటీ సిక్స్ నుండి ఇంకా అలానే ఉందనమాట నా వెయిట్. ఇప్పుడు మొన్న ఊరెళ్ళి వచ్చాను. ఇంకా ఇప్పుడైతే మా ఊర్లో అయితే ఇంకేం తీసుకోలేదనమాట. ఏం తీసుకున్నాను, బ్రౌన్ రైస్ ఇంకా చపాతీ అలాంటివే తీసుకున్నాను. ఇంక ఊరు నుండి వచ్చిన తర్వాత పెద్దగా నేనేం తినట్లేదనమాట. నార్మల్గా ఏదైనా ఒక చపాతీ కానీ దోశ కానీ తీసుకుంటున్నాను. ఇంకా అంటే diet వీడియోస్ అయితే నేను పెట్టట్లేదనమాట, పోస్ట్ పోస్ట్ చేయట్లేదు. ఎందుకంటే ఊరు నుండి వచ్చిన తర్వాత చాలా ఇంట్లో పని వరకు చాలా ఉంటుంది కదా, అందుకని నేను ఇంకా వీడియోస్ ఏం పెట్టట్లేదు అనమాట. నా diet అయితే నేను చేస్తున్నా. మళ్ళీ ఎయిటీ ఫైవ్కి వచ్చిన తర్వాత మీకు వీడియోస్ అయితే నా డై నా వెయిట్ అనేది మీకు వీడియోస్లో పెడదామనేసి ఎయిటీ ఫైవ్కి వద్దామనేసి ఆలోచిస్తున్నాను. ప్రజెంట్ ఇప్పుడు ఊరెళ్ళి వచ్చినా కానీ నా వెయిట్ అనేది అలానే ఉందనమాట. ఎయిటీ సిక్సే ఉన్నాను నేను వచ్చేసి.
ఈ ఈ ఎయిటీ సిక్స్ నుండి సిక్స్ కేజీస్ తగ్గినా చాలా మంచిదే అనుకొని ఇంక ఒక టూ మంత్స్ అయినా చేద్దాము డైట్ వీడియోస్ అనేసి మళ్ళీ మొదలు పెడదాం అనుకుంటున్నాను. మళ్ళీ రేపు ఎల్లుండి నుంచి అయితే వీడియోస్ అయితే మొదలు పెడతాను. కానీ ఈ లోపు అయితే నేను ఏం బిర్యానీ కానీ చికెన్ కానీ మటన్ కానీ ఏం తీసుకోవట్లేదు అనమాట. ఓన్లీ ఇంట్లో మనకి ఏంటంటే అన్ని డ్రై ఫ్రూట్స్ కానీ అన్నీ అయిపోయేవి. ఇంట్లో మనకి ఏం దొరుకుతుంది, చపాతీ దోశ అలాంటివే తీసుకుంటున్నాను. దాంతోపాటు కొద్దిగా బ్లాక్ కాఫీ తేనె కలుపుకొని బ్లాక్ కాఫీ అనేది తాగుతున్నాను. షుగరు బెల్లం అనేది అవాయిడ్ చేసేసాను, అసలు నేను తీసుకోవట్లేదు అనమాట. బెల్లం షుగరు తీపి వస్తువులు కానీ బిస్కెట్స్ కానీ చాక్లెట్స్ కానీ మ్యాగీలు కానీ అలాంటివి ఎప్పుడో బంద్ చేసేసాను. ఎప్పుడైనా తలనొప్పి వచ్చి కానీ ఉంటే కనుక బ్లాక్ కాఫీలో బ్లాక్ టీలో అది మన తేనె కలుపుకొని తాగుతున్నాను. లిప్టన్ టీ లిప్టన్ టీ మాత్రం కంటిన్యూ చేస్తున్నాను అనమాట, తాగుతూ ఉన్నాను. చాలా వరకు గ్రాసరీస్ షాపింగ్ చేయండి అని అంటున్నారు కదా, గ్రాసరీస్ అయితే షాపింగ్ చేద్దాం అనుకుంటున్నాను. కానీ ఏంటంటే పిల్లలకి స్కూలు కాలేజ్ కదండి, నాకు వీడియో నేను సెల్ఫీ వీడియో తీసుకుంటే బాగోదు. పిల్లలు ఉండేటప్పుడే సూపర్ మార్కెట్కి వెళ్ళి నేను ఏమేమి కొంటాను, ఎన్నెన్ని కొంటాను, ఎన్ని రోజులు కొంటాను అనేది నేను ఆ వీడియో చేద్దాం అనుకుంటున్నాను. ఆ వీడియో చేయాలా లేదనేది మీరు తప్పకుండా కమెంట్ చేయండి. నేను తప్పకుండా ఎన్ని కామెంట్స్ వస్తాయి చూసి నేను ఆ వీడియో చేద్దాం అనుకుంటున్నాను. ఇంకొంతమంది నల్ల జీలకర్ర అంటే ఎలా ఉంటుంది అక్క అని అడుగుతున్నారు కదా, నల్ల జీలకర్ర అంటే సూపర్ మార్కెట్కి వెళ్ళి చూస్తే మీకు తెలుస్తుంది. లేదు అంటే ఆన్లైన్లో సెర్చ్ చేయండి, మీకు కరెక్ట్గా కనిపిస్తుంది అనమాట. లేదు అంటే నేను నేను నల్ల జీలకర్ర తెచ్చి డ్రింక్ చేసుకొని మీకు చూపిస్తాను. డ్రింక్ కూడా అడుగుతున్నారు కదా, నల్ల జీలకర్రతోని డ్రింక్ ఎలా చేసుకోవాలనేది. నల్ల జీలకర్ర, అల్లం నీళ్ళల్లో మరిగించుకోవాలి. లేదు అంటే మీరు ఏం చేస్తారంటే నల్ల జీలకర్ర కొద్దిగా డ్రై చేసి ఫ్రై చేసేసేయండి. ఫ్రై చేసేసి మిక్సీలో పౌడర్ చేసుకోండి. పౌడర్ మెత్తగా పౌడర్ చేసుకొని దాంట్లో ఏం చేస్తారంటే మరిగి నీళ్ళు మరుగుతాయి కదా, నీళ్ళు మరిగేటప్పుడు కొద్దిగా అల్లం కొద్దిగా వేసేసేయండి. అల్లం వేసేసి ఈ నల్ల జీలకర్ర ఉంటుంది కదా, నల్ల జీలకర్ర పౌడర్ చేసుకోకపోతే ఆ నల్ల జీలకర్ర వేసేసేయండి. పౌడర్ చేసుకుంటే ఓన్లీ అల్లం దంచి వేసుకోండి. దంచి వేసుకున్న తర్వాత నీళ్ళు వడకట్టిన తర్వాత ఈ నల్ల జీలకర్ర పౌడర్ వచ్చేసి ఒక స్పూన్ వేసుకొని ఇంత గ్లాస్ వాటర్లో ఒక స్పూన్ నల్ల జీలకర్ర పౌడర్ ఒక స్పూను, ఒక చెక్క నిమ్మకాయ, ఒక స్పూన్ సియా సీడ్స్ వేసుకొని ఆ నీళ్ళు చల్లగా అయిన తర్వాత గోరువెచ్చగా ఉండేటప్పుడు ఎయిట్ సిక్స్ నుండి ఎయిట్ లోపు తాగేసేయండి. సో మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, సిక్స్ నుండి ఎయిట్ లోపే మనం వాటర్ తాగాలన్న. మార్నింగ్ సిక్స్ నుండి ఈవినింగ్ సిక్స్ వరకు ఫోర్ ఫైవ్ లీటర్స్ అయితే నీళ్ళు అయితే కంప్లీట్ చేసేసేయండి. మనం ఈ నల్ల జీలకర్ర వాటర్ పడుకునే ముందు గంట ముందు తాగాలి కాబట్టి ఎయిట్ లోపు తాగేసేయండి. సో నేను చేసుకునే మీకు ఇంకా అర్థం కాకపోతే నేను డ్రింక్ అయితే తప్పకుండా నేను చేసి షార్ట్ వీడియోలో పెడతాను, మీరు తప్పకుండా మీకు అర్థమవుతుందనమాట. సో ఇలా అర్థం కాని వాళ్ళకి జీలకర్ర పౌడర్ చేసుకుంటే పౌడర్ కలుపుకోండి నీళ్ళల్లో, లేదు అంటే జీలకర్ర అల్లం వేసి నీళ్ళు మరిగించేసేయండి. వడకట్టేసి హాఫ్ నిమ్మకాయ నిమ్మకాయ ఒక ఒక స్పూన్ సియా సీడ్స్ వేసుకొని నీళ్ళు చల్లగైన తర్వాత గోరువెచ్చగుండేటప్పుడు తాగేసేయండి.
సో మనమైతే సిక్స్కి అయితే డిన్నర్ తీసుకోవాలి. సిక్స్ తర్వాత ఎయిట్ లోపు ఈ డ్రింక్ అయితే తీసుకోవాలన్నమాట. ఇంకొంతమంది అడుగుతున్నారు చాలా వరకు ఓట్స్తో ఏదైనా రెసిపీ చేయండి అక్క అంటున్నారు. ఓట్స్తో కూడా మనం చేసుకోవచ్చు. మనకు నాకు టైం లేక నేను ఇంట్లో గ్రాసరీస్ లేక నేను చేసుకోవట్లేదు అనమాట. ఓట్స్తో రెసిపీస్ అయితే నేను చేసి చూపిస్తాను. రాగి జావ తాగ తాగొచ్చా అంటున్నారు. రాగి జావ కూడా తాగొచ్చు. అన్నం వేసుకోకుండా ఓన్లీ రాగి పిండితోనే జావ చేసుకొని పలసగా తాగొచ్చు. అందులో మజ్జిగ కలుపుకొని తాగొచ్చు. మిల్క్ తాగొచ్చా అంటున్నారు. మిల్క్ తాగొచ్చు. ఫ్యాట్ లేని మిల్క్ ఉంటుంది కదా, ఫ్యాట్ లేని మిల్క్ తాగొచ్చు. కొంతమందికి నైట్ పూట మిల్క్ తాగక నిద్ర రాదు కదా, ఫ్యాట్ లేని మిల్క్ తీసుకొని తాగండి. బటర్ మిల్క్ తాగొచ్చా అంటున్నారు. చక్కగా బటర్ మిల్క్ తాగొచ్చు. బటర్ మిల్క్లో ఎంత పుదీనా, పెప్పరు, కొద్దిగా గడ్డు ఉప్పు వేసేసి చక్కగా కలిపేసి బటర్ మిల్క్ పలసగా కలుపుకొని రోజు మొత్తంలో ఒక లీటర్ బటర్ మిల్క్ అయితే తాగేసేయండి. పలసగా కలుపుకొని బటర్ మిల్క్ చాలా మంచి, మన ఒంటికి మంచిది, డైట్లో కూడా మంచిది అనమాట. పెరుగు తినొచ్చా అంటున్నారు. పెరుగు అనేది పలసగా కలుపుకొని అది తాగుతాం కదా, బటర్ మిల్క్ చేసుకొని తాగుతాం కదా. వారంలో ఒకటి రోజు రెండు రోజులు మనం పెరుగుతో రెసిపీస్ ఉంటాయి. వెజిటేబుల్ కర్రీ చేసుకుని అందులో పెరుగు వేసుకొని తింటామన్నమాట. అది మనం రెగ్యులర్గా తినము, వారంలో ఒక రోజు రెండు రోజులు అలా చేసుకొని తింటామన్నమాట. అక్క మీరు అది పెరుగు తినొచ్చా అని చెప్పేసి పక్కన పెట్టేసాను కదా, తినొచ్చు. అది వారంలో ఒక రోజు రెండు రోజులు మనం తినొచ్చు అనమాట. అక్క మీరు జ్యూసు పొద్దున చెప్పేవారు, మళ్ళీ ఇప్పుడు ఈవినింగ్ చెప్తున్నారు, మళ్ళీ ఈవినింగ్ చెప్పేవాళ్ళు పొద్దున్న చెప్తున్నారు అంటున్నారు కదా, మీకు ఎలా నచ్చితే అలా చేయండి. నేను చెప్పేది ఏంటంటే మార్నింగ్ జ్యూస్ తీసుకుంటే లెవెన్కి లంచ్ ఫినిష్ చేసేసి మళ్ళీ ఫినిష్ చేసేసి ఆకలి వేస్తే కనుక స్నాక్స్ అనేది తీసుకోవాలి, ఒట్టిగా తీసుకోకూడదు. ఆకలి మనం లెవెన్కి లంచ్ చేస్తాం కదా, ఆకలి వేస్తే కనుక మనకేంటంటే త్రీ నుండి ఫోర్ లోపు ఏదైనా స్నాక్, మురుమురాలు కానీ లేదంటే మ్యారీగోల్డ్ బిస్కెట్ కానీ, ఒక జామకాయ ముక్క కానీ, లేదంటే కొబ్బరి పెసరపప్పు ఉడకబెట్టుకున్న కొబ్బరి పెసరపప్పు కానీ తినొచ్చు అనమాట. ఇలాంటివి చాలా ఉంటాయి కదా, ఫ్యాట్ లేనివి, ఆయిల్ లేనివి, అలాంటి స్నాక్స్, పుట్నాలు, కొబ్బరి అవన్నీ కొద్దిగా ఇన్ని కలుపుకొని తినొచ్చు అనమాట. కీరా కీరా ఇవన్నీ ఫ్రూట్స్ అని ఇవన్నీ ఇన్ని బౌలు ముక్క తీసు ముక్కలు తీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక బౌల్ తీసుకోవచ్చు. వాటర్ మిలన్ వాటర్ మిలన్ ఇంత బౌల్ తీసుకోవచ్చు, చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకొని ఆకలి వేస్తే గనక. సో ఇది స్నాక్ అనమాట. ఇది మన అంటే నేను చెప్పాను కదా, మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. సిక్స్కి హాట్ వాటర్ తీసుకొని సిక్స్ సెవెన్ థర్టీ కల్లా చియా సీడ్స్ వాటర్ తీసుకొని నైన్ కల్లా జ్యూస్ తీసుకోవాలి. నైన్ కల్లా జ్యూస్ తీసుకొని మళ్ళీ లెవెన్కి మనం రెండు చపాతీలు కానీ, రెండు దోశలు కానీ, రెండు ఇడ్లీ కానీ, నాన్ వెజ్ తింటే దాంతోపాటు ఎగ్స్ కీరా తీసుకోండి. నాన్ వెజ్ తినకపోతే పన్నీర్ కంపల్సరీ తీసుకోండి. పన్నీర్ ఎగ్స్ పన్నీర్ కానీ ఎగ్స్ అనేవి నాన్ వెజ్ తిన్న వాళ్ళు ఎగ్స్ తీసుకోండి, నాన్ వెజ్ తినము అంటే పన్నీర్ తీసుకోండి. దీంతోపాటు ఒక ఫుల్ కీరా తీసుకోండి, కడుపు అనేది ఫుల్ అయిపోతుంది. మళ్ళీ ఆకలి మనం లెవెన్కి తింటాం కదా, ఆకలి వేస్తే నేను చెప్పిన దాంట్లో ఇప్పుడు ఫ్రూట్స్ చెప్పాను, మురుమురాలు చెప్పాను, అందులో ఆకలి వేస్తే త్రీ నుండి ఫోర్ లోపు తీసుకోండి. తర్వాత ఈవినింగ్ సిక్స్కి ఒకటే, మనం డిన్నర్లో రెండు చపాతీలు తీసుకుంటే ఈవినింగ్ సిక్స్కి ఒకటే చపాతీ టూ ఎగ్స్, ఒకటే దోశ టూ ఎగ్స్, లేదంటే ఒకటే పెసరట్టు టూ ఎగ్స్, వైట్ తినండి ఎల్లో తీసేసి. సో అర్థమైందా? మళ్ళీ ఈ సిక్స్ డిన్నర్ అయిపోయిన తర్వాత ఎయిట్ లోపు వచ్చేసి సిక్స్ నుండి ఎయిట్ లోపు జీరా వాటర్, బ్లాక్ జీరా వాటర్ నేను చెప్పాను కదా డ్రింక్ ఎలా చేసుకోవాలో ఆ వాటర్ తీసుకోవాలి. ఇది ఒక diet అనమాట. ఇంకొక diet ఏంటంటే యాజ్ it is మనం సిక్స్కి హాట్ వాటర్ తీసుకుంటాము, సెవెన్ సెవెన్కి చియా సీడ్స్ నిమ్మకాయ కలుపుకొని వాటర్ తీసుకుంటాము. నైన్కి వచ్చేసి మనం లెవెన్కి తింటాం చూసారు చూడండి, లెవెన్కి తినే లెవెన్కి తినే డే లంచ్ వచ్చేసి మనం నైన్కే తినేసేయాలి. నైన్కి తీసుకోవాలన్నమాట. చపాతీ కానీ, దోశ కానీ, పెసరట్టు కానీ, లేదంటే ఉప్మా కానీ, లేదంటే బ్రౌన్ రైస్ కానీ, ఇడ్లీ కానీ, లేదంటే ఒట్టి వెజిటేబుల్స్ వేసి పెరుగు వేసుకొని కానీ, దాంతోపాటు నేను చెప్పినట్టు ఎగ్స్ కానీ, పన్నీర్ ముక్కలు కానీ, కీరా కానీ. ఇవి మనము దోశ తీసుకున్నా, చపాతీ తీసుకున్నా, ఉప్మా తీసుకున్నా మన ప్లేట్లో ఉండవలసింది కీరా, ఎగ్, నాన్ వెజ్ తింటే ఎగ్, తినకపోతే పన్నీరు. ఈ రెండు ఈ మూడు కంపల్సరీ ఉండాలన్నమాట. ఫిష్ తింటే ఫిష్, అవి ఉండాలన్నమాట. ఇప్పుడు మనం లెవెన్కి తినేది నైన్కి తీసుకోవాలి. నైన్కి తీసుకొని ఈ నైన్ నుంచి మళ్ళీ త్రీ నుండి ఫోర్ లోపు నైన్కి తాగుతాం చూసారా జ్యూసు, ఆ జ్యూస్ వచ్చేసి ఈవినింగ్ ఫోర్కి కానీ త్రీకి కానీ తీసుకోవాలి. తీసుకొని మళ్ళీ యాజ్ it is మళ్ళీ డిన్నర్ సిక్స్కి తీసుకోవాలన్నమాట. సిక్స్ తీసుకొని సిక్స్ నుండి ఎయిట్ లోపు జీరా వాటర్ అనేది తీసుకోవాలన్నమాట. రెండు రకాలుగా ఉంటాయన్నమాట డైట్స్. ఒక వారం ఒకలాగా చేస్తాం, ఒక వారం ఒకలాగా చేస్తాం. మళ్ళీ అందుకే మీరు అడిగారు కదా, మార్నింగ్ చెప్పారు మళ్ళీ ఈవినింగ్ చెప్తున్నారు జ్యూసు అని చెప్పారు కదా. నేను అనేది మార్నింగ్ ఈ మీకు ఎలా కుదిరితే అలా చేయండి. మార్నింగే మాకు జ్యూస్ బాగుంది, లెవెన్కి తింటున్నాం, మళ్ళీ సిక్స్కి తింటున్నాం, స్నాక్స్ తింటున్నాం అంటే స్నాక్స్ అనేది ఆకలి వేస్తే తినండి. స్నాక్స్ అనేది ఒట్టిగా తినకండి. బాగా ఆకలి వేస్తే తినాలని ఉంది, మనం ఏ పని చేసినా తిండి మీదే దృష్టి వెళ్తుందని అంటే అప్పుడు కనుక స్నాక్స్ అనేది తీసుకోండి. ఆయిల్ ఫుడ్ లేనిది మురుమురాలు, ముందాలు అలాంటివి తీసుకోండి అనమాట. సో ఇవన్నమాట రెండు రకాలుగా diet. మీ మీకు ఎలా ఇష్టమైతే అలా ఫాలో అవ్వండి. నేనైతే వన్ వీక్ అలా చేస్తాను, వన్ వీక్ ఇలా చేస్తాను అనమాట. అలా చేస్తే మనకు అనేది మారుతూ ఉంటుంది కదా diet అనేది, మనకి చక్కగా వెయిట్ అనేది తొందరగా తగ్గు. ఈ మార్నింగ్ diet అనేది తొందరగా తగ్గుతాం అనమాట. మార్నింగ్ నైన్కి తిని మళ్ళీ ఈవినింగ్ సిక్స్కి తింటే మధ్యలో జ్యూస్ అనేది తీసుకుంటాం కదా, డ్రై ఫ్రూట్స్ జ్యూస్ అయితే డ్రై ఫ్రూట్, లేదంటే ఫ్రూట్ జ్యూస్ అయితే ఫ్రూటు.
ఈ ఈ diet అనేది కంపల్సరీ మనం ఎక్కువ తగ్గుతాం అనమాట. ఆ diet అనేది మనం లెవెన్కి తింటాము, మళ్ళీ త్రీకి ఏదైనా స్నాక్స్ తీసుకుంటాము, మళ్ళీ ఈవినింగ్ సిక్స్ తీసుకుంటాం కదా, అనేది తొందరగా తగ్గుతామో లేదా అనేది, అంటే తగ్గుతాము, అది కూడా తగ్గుతాము, కానీ ఎక్కువ అనేది ఈ నైన్ నైన్ నుండి సిక్స్కి నైన్ టు సిక్స్ తీసుకుంటే అనేది తొందరగా తగ్గుతాం అనమాట. సో ఇలా తీసుకోవాలన్నమాట. గ్రాసరీస్ అనేవి నేను సూపర్ మార్కెట్కి వెళ్ళి ఏమేమి తీసుకుంటాను, ఏంటి ఎలా తీసుకోవాలి, ఏంటి ఏమేమి ఉండాలి అనేసి తీసుకుంటాను. మార్కెట్కి వెళ్ళి ఏమేమి కూరగాయలు ఉండాలి అని అన్ని కూరగాయలు, ఆకుకూరలు, కూరగాయలు కూడా నేను వారానికి తగ్గట్టు తీసుకొని వచ్చి అవి కూడా చూపిస్తాను. ఇంకొకరు కామెంట్ చేశారు, బ్రౌన్ బ్రెడ్ తినొచ్చా అక్క అనేసి. బ్రౌన్ బ్రెడ్ చక్కగా తినొచ్చు, బ్రౌన్ బ్రెడ్ పొద్దున్న తినొచ్చు, ఈవినింగ్ తీసుకోవచ్చు అనమాట. సో ఇంకొకరు ఏంటంటే థైరాయిడ్ ఉన్న వాళ్ళు క్యాబేజీ కూర తినొచ్చా అంటే, క్యాబే నాకైతే డాక్టర్ ఏంటంటే నీకు క్యాబేజీ మానేసి అవేం చెప్పలేదనమాట. కొంతమందికి మానేయమంటారేమో, నాకు పెద్దగా తెలియదు అనమాట. నాకు నేనైతే డైలీ ఏం క్యాబేజీ తిన్ను, ఎప్పుడో నెలకు ఒకసారి, పదిహేను రోజులకు ఒకసారి ఇంట్లో వండేటప్పుడు నా గురించి ఇంకో కూర వండుకోవాలనేసి ఇంత కూర అయితే వేసుకుని దాంతో చపాతీతో కానీ దోశతో కానీ తినేస్తానమాట. సో నేను షుగరు బెల్లం అనేది అవాయిడ్ చేసేసాను, ఓన్లీ తేనె వాడుతున్నాను. ఎప్పుడైనా తలనొప్పి వచ్చినప్పుడు టీలో కాఫీలో తేనె వాడుతున్నాను అనమాట. లిప్టన్ టీ మంచిది, గ్రీన్ టీ మంచిది, లెమన్ టీ మంచిది. మనం ఏ టీ అయినా షుగరు బెల్లం తీసేసేయండి. బెల్లం కావాలంటే కొద్దిగా బెల్లం వేసుకోండి, బెల్లం కొద్దిగా ఐరనే కానీ మరీ ఎక్కువ తీసుకోకండి. సో రాగి జావా కలుపుకునేటప్పుడు తేనె కలుపుకొని లేదంటే బెల్లం కలుపుకొని తాగండి, పెరుగు కలుపుకొని, పెరుగు కూడా మజ్జిగ వేసుకొని కలుపుకొని తాగండి, అది కూడా మంచిదేనమాట. సో చాలా కామెంట్స్కి అయితే నేను రిప్లై ఇచ్చేసాను అనుకుంటున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే ఇంకా కనుక కామెంట్స్లో కామెంట్ చేయండి, ఇన్స్టాలో కూడా కామెంట్ చేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తానన్నమాట. చాలా వరకు అయితే కా ఇన్స్టాలో ఇవ్వలేను అనమాట, ఎందుకంటే చాలా వరకు కామెంట్స్ వస్తూనే ఉంటాయి, దానికైతే నేను వెళ్ళి చూడలేను. మన యూట్యూబ్కి అయితే కామెంట్స్ వస్తే మాత్రం నేను తప్పకుండా రిప్లై అయితే ఇవ్వగలను అనమాట. సో ఇంకేమైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకొంతమందికి వీడియోకి అనేది వీడియో అనేది షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల, షేర్ చేయడం వల్ల ఇంకొంతమందికి రీచ్ అవుతుంది వీడియో. ఆ వీడియో చూసి ఇంకొంతమంది మన diet అనేది ఫాలో అవుతారనమాట. మనకు కూడా సబ్స్క్రైబర్స్ అనేవి పెరుగుతాయి. సో మన ఛానల్ని ఏం చేయాలి, లైక్ చేయాలి, షేర్ చేయాలి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, ఫాలో చేయాలి ఇన్స్టాని. సో అప్పటి వరకు అయితే ఇంకో వీడియోలో కలుసుకుందాం. మళ్ళీ రేపటి నుండి అయితే diet అయితే కంటిన్యూ చేస్తాను. గ్రాసరీస్ కూడా వెళ్తాను, గ్రాసరీస్ కొనే వీడియో కూడా పెడతాను, కూరగాయలు ఆకుకూరలు కొనే వీడియో కూడా పెడతాను అనమాట. సో ఈరోజు బుధవారం కదా, అందుకే శారీ కట్టుకున్నాను అనమాట. పూజ అయింది, పూజ అయిన తర్వాత వాషింగ్ మిషన్లో బట్టలు వేసి వీడియో చేస్తున్నాను. ఇంట్లో ఎవరు లేదు, సెల్ఫీ వీడియో పెట్టుకొని చేస్తున్నాను అనమాట. సో అప్పటి వరకు అయితే ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. వీడియో అనేది లెంత్ ఎక్కువ అయిపోతుంది అనమాట.